పెద్దలకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు.
అదేమో పోతారు చెప్పలేక సమాధానం లేక.
గారికి, లక్ష్మణరావు గారికి ఆహ్వానం పలుకుతూ ఏసీ చైర్మన్ బాలకృష్ణరావు గారికి, విజయ మరియు కృష్ణపేట సర్పంచ్ ముక్కన్న గారికి మరియు రెడ్డిపల్లి సర్పంచ్ నర్సయ్య గారికి.
ఈటల రాజేందర్ విమర్శించద్దు. దయచేసి మీటింగ్ వచ్చినాం అన్న, మీటింగ్ వచ్చినాం, మీటింగ్ వచ్చినాం, దయచేసి మీటింగ్ వచ్చినాం, మీటింగ్ మీటింగ్ వచ్చినాం, మీటింగ్ వచ్చినాం, దయచేసి ఏం చేయాలి? అరే మా సార్ విమర్శిస్తే మేము ఏం చేస్తాం? మా సార్ విమర్శిస్తే మేము ఏం చేస్తాం? సార్ విమర్శించద్దు. సార్ ఎవరెవరో ఐదు లక్షలు పది లక్షలు తీసుకోండి, కాకపోతే గ్రామానికి అభివృద్ధి చెందాలి. ఈ మూడేళ్ల పాలన జంగంపల్లి గ్రామం అభివృద్ధి చూపెట్టమను. ఈ మూడేళ్ల అభివృద్ధి పనులు చూపెట్టమను. మా సర్పంచ్ సాబును అభివృద్ధి పనులు చూపెట్టమను.
ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ నేను తెలిసి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ప్రస్తుతము టిఆర్ఎస్ పార్టీ యొక్క veenavanka మండలానికి ఇన్ఛార్జిగా నేను రావడం జరిగింది. మరి ఎందుకు ఇన్ఛార్జి టిఆర్ఎస్ పార్టీ మండలానికి ఇప్పుడు ఇన్ఛార్జి అవసరం వచ్చిందని చెప్పి మీరందరూ అనుమానం రావచ్చు. ఎందుకంటే ఈ సమావేశాన్ని కూడా ఎందుకొరకు ఏర్పాటు చేయడం జరిగింది, దీంట్లో చర్చించేటువంటి విషయాలు ఏంటిది అనేది కూడా ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. కొంతవరకు నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మీకు చెప్పడం జరిగింది. ఈ యొక్క సమావేశం ఇట్లాంటి సమావేశాన్ని మనం ఏర్పాటు చేస్తామని అనుకోలేదు. ఈ సమావేశం ఎవరికో వ్యతిరేకంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశం కాదు. ఇక్కడ దాదాపు వంద పైన ఇక్కడ ప్రజాప్రతినిధులు, టిఆర్ఎస్ ముఖ్య నాయకులు ఇక్కడ సమావేశమైనారు. వంద మందికి పైన ఉన్నటువంటి సమావేశంలో ఏదో ముగ్గురు నలుగురో వచ్చి ఏదో అనవసరమైనటువంటి నినాదాలు ఇచ్చి ఈ యొక్క సభ ఫెయిల్ అయింది అనేటువంటి ప్రచారం చేయడానికి, మీడియాలో రావడానికి, ప్రచారం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసినారు. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు? దాదాపు వంద మంది పైన ఉన్నారు. కానీ మొదట్లో వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చి ఏదో నినాదాలు ఇచ్చినారు.
వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ నినాదాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇది టిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల ముఖ్య నాయకుల యొక్క ఈ ఆరు గ్రామాల యొక్క సమావేశం. ఈ సమావేశం యొక్క ఉద్దేశము, ఇక్కడ మాట్లాడేటువంటి విషయాలు ఏంటిది అనేది వాళ్ళు తెలుసుకోకుండానే ఇక్కడ ఏదో వర్గపోరు జరుగుతున్నట్టు, వర్గ విభేదాలు ఉన్నట్టు టిఆర్ఎస్ పార్టీలో అది దాన్ని ఇక్కడ వాళ్ళు ప్రశ్నించినట్టుగా అదేదో రెండు మూడు నినాదాలు ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఈ మీటింగు ఎవరికో వ్యతిరేకంగా పెట్టినటువంటి కాదు. టిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇప్పుడు ఏం చేయాలి, ఈ మన మన యొక్క గ్రామాలను, మండలాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి విషయంలో సమన్వయం చేసుకోవడానికి అందరము కలిసి కూర్చొని మాట్లాడి చర్చించుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీటింగ్ కాదు ఇది. వారు ఇక్కడ వచ్చి ఆ రకమైనటువంటి నినాదాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోదలుచుకుంటే, ఆ నాయకుడికి మద్దతు తెలపాలనుకుంటే వారు సెపరేట్గా కూడా మీటింగ్ మీటింగ్లు పెట్టుకోవచ్చు, మద్దతు తెలుపుకోవచ్చు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టుగా పార్టీలో ఎదిగి ఎదిగి పెద్ద అయ్యి పెరిగిన తర్వాత ఇప్పుడు పార్టీని నిందించుకుంటూ నాయకుల్ని మీద అనేక ఆరోపణలు చేసుకుంటూ వెళ్ళిపోయినటువంటి నాయకుని గురించి ఇక్కడ మనము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. నాయకులు ముఖ్యం కాదు, ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, వ్యవస్థ ముఖ్యము, పార్టీ ముఖ్యము, మన పార్టీ యొక్క వ్యవస్థ ముఖ్యము, మన అధినేత టిఆర్ఎస్ పార్టీ స్థాపకుడైనటువంటి కేసీఆర్ గారి నాయకత్వం ముఖ్యము, వారి నాయకత్వం యొక్క అవసరము ముఖ్యము. వారి నాయకత్వం లోపల ఇవాళ రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి చెందిందో ఆ అభివృద్ధి ముఖ్యము, సంక్షేమం ముఖ్యం కనుక ఆ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇక ముందు మనం ఇక్కడ ఎట్లా కొనసాగించుకోవాలి, ఏమేమి పెండింగ్ పనులు ఉన్నాయి, ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఈ ప్రజల యొక్క సమస్యలు ఇంకేమున్నాయి, వాటన్నిటిని ఏ రకంగా పరిష్కరించుకోవాలి, ఏ రకంగా ముందుకు పోవాలనేటువంటి విషయంలో సమన్వయం చేయడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇంతకంటే ముందు అక్కడ హిమ్మత్ నగర్లో కూడా ఆరు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు మీ మీ అందరికీ తెలుసు గత నెల రోజుల నుండి జరుగుతున్నటువంటి ప్రచారం ఏందో. తర్వాత ఇంతకుముందు మనకు ఇక్కడ మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి etela Rajender గారు పార్టీ నుండి వెళ్ళి పార్టీలోనే ఉంటూ పార్టీ మీద చేస్తున్నటువంటి విమర్శలు, ముఖ్యమంత్రి గారి మీద చేస్తున్నటువంటి ఆరోపణలు ఏ రకంగా ఉన్నాయో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. తన మీద ఆరోపణలు వస్తే ఆ ఆరోపణలను నిరూపించుకోకుండా ఆ ఆరోపణలను పక్కన పెట్టి తాను ముఖ్యమంత్రి గారి మీద, పార్టీ మీద ప్రత్యారోపణలు దాడి చేయడం అనేది మీరంతా చూస్తున్నారు. వాళ్ళు ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ సమావేశంలో టిఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డప్పుడు జెండా పాతి ఆ జెండాను మరి సమున్నతంగా ఎగరేసినటువంటి వారు ఉన్నారు, ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి వారు ఉన్నారు. అనేక ఎన్నికల లోపల పాల్గొని మీరు ప్రజాప్రతినిధులుగా గెలిచి మరి etela Rajender గారిని కూడా గెలిపించినటువంటి వారు ఉన్నారు. కనుక ఏం జరుగుతున్నది, ఏం జరిగింది అనేది కూడా మీ అందరికీ ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే etela Rajender గారు మరి బహిష్కరణకు గురైన తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక ఆందోళన, ఒక విధమైన అయోమయము అనేటువంటి వాతావరణము అనేది, అరే రేపు ఏమవుతుంది, మరి ఇక్కడ మా సమస్యలు, మా అభివృద్ధి ఎవరు చూస్తారు, ఎవరు పట్టించుకుంటారు అనేటువంటి ఆందోళన అనేటువంటిది ఇక్కడ ఉండడం సహజం. అట్లాంటి ఆందోళన కానీ అభద్రత కానీ ఏమి లేకుండా ఉండడం కోసం పార్టీ శ్రేణులందరినీ ఒక త్రాటి మీద నిలిపి అభివృద్ధి కుంటుపడకుండా కొనసాగడానికి, సంక్షేమం కొనసాగడానికి ఏ రకంగా మనం ముందుకు పోవాలనేటువంటి విషయంలో మాట్లాడుకోవడానికి మనం ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు పార్టీకి దూరమైనారు, వారు దళితుల భూములు ఆక్రమించుకున్నారని చెప్పి వార్తలు రావడం, దానికి సరైనటువంటి సమాధానాలు ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారి మీద ఎదురుదాడి చేయడం, తర్వాత ఆత్మగౌరవం, ఆత్మాభిమానం అనేటువంటి మాటలు తీసుకొస్తూ వాటి యొక్క ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఆయన ఎంతవరకు పాటిస్తున్నాడో, ఆ ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఆయనకి ఎక్కడ దెబ్బతిన్నదో ఎవరికి తెలియదు. మరి మీకు కూడా ఎన్నో ఇరవై ఏళ్ళ నుండి మీతోటి కలిసి ఉన్నటువంటి వ్యక్తి, మీరు ఆయనతోటి కలిసి నడిచినటువంటి వాళ్ళు. పార్టీ అభ్యర్థిగా అతన్ని మీరంతా ఆరు సార్లు గెలిపించినటువంటి వాళ్ళు. ఈ సందర్భం లోపల మరి ఆయనకు జరిగినటువంటి అవమానం ఏంటో మనకు తెలియదు. ఆయన ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు ముఖ్యమంత్రి గారు వారిని ఏమైనా అవమానించిందా, లేకపోతే ఆయన వ్యక్తిగత విషయాల్లో వారికి అవమానం జరిగిందా అనేది మనకు తెలియదు. కానీ పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా మరి దళితుల గురించి కానీ, బలహీన వర్గాల గురించి కానీ, ప్రత్యేకంగా వాళ్ళ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గర ఎలాంటి ప్రతిపాదనలు చేసినట్టయితే మనకు కనపడలేదు. ఆ ప్రతిపాదనలు చేసిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఈయన అవమానపరిచిండు అనేటువంటి సందర్భం కూడా మనకు కనపడలేదు. ఆయన ప్రత్యేకంగా దళితుల గురించి కానీ బలహీన వర్గాల గురించి కానీ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రతిపాదించినటువంటి ప్రజల సమస్యలు కూడా ఏం లేవు. కానీ ఆయన పార్టీలో ఆయనకు ప్రధానమైన స్థానం ఉండే. రెండు వేల నాలుగులో ఆయనకు ఎమ్మెల్యేగా అవకాశం కూడా జరిగింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో అవకాశం కూడా జరిగింది. పద్నాలుగు, పద్దెనిమిది ఆరు సార్లు, అంటే రెండు సార్లు బై ఎలక్షను, నాలుగు సార్లు డైరెక్ట్ ఎలక్షన్, ఆరు సార్లు ముఖ్యమంత్రి గారు వారికి అవకాశం ఇవ్వడం, పార్టీ అభ్యర్థిగా మీరు అందరూ కృషి చేసి వారిని గెలిపించడం, తర్వాత వారు కూడా మరి ప్రభుత్వం యొక్క అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీతో కలిసి పనిచేయడం ఇప్పటివరకు బాగానే ఉంది. మరి ఆయనకి ఇంత ఎదిగిన తర్వాత, ఇంత గుర్తింపు వచ్చిన తర్వాత, ఆర్థికంగా కూడా ఎంతో బలపడ్డ తర్వాత సడన్గా ఆయనకు ఆత్మగౌరవం ఎక్కడ దెబ్బతిందో మనకు అర్థం కాదు. కనుక ఈ విషయాలన్నీ మీకు తెలియజేసి మీకు జరగవలసినటువంటి అభివృద్ధి ఏ ఆటంకం ఉండదు, మీ పనులు ఏవి కూడా ఆగవు, ప్రభుత్వము మీ వెంట ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే మండల పరిషత్ అధ్యక్షులు కానీ, తర్వాత జడ్పీటీసీ సభ్యులు కానీ, తర్వాత ఎవరైతే మండల స్థాయిలో ఉన్నటువంటి పదవులు ఉన్నటువంటి వాళ్ళు మన సింగిల్ విండో అధ్యక్షులు కానీ, జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు, వీరంతా కూడా ప్రభుత్వం తరఫున ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. వారంతా అధికారులతోటి మీకు కావాల్సినటువంటి పనులు అనేటువంటి కుంటుపడకుండా జరుగుతాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇక్కడ పార్టీని సమన్వయపరిచి ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను ఇక్కడ సమన్వయపరుస్తూ ఈ గ్రామాలను అభివృద్ధి చేయడానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ముందుకు పోవడానికి కొరకే మరి నేను ఇన్ఛార్జిగా ఇక్కడికి రావడం జరిగింది. ఏ పనులున్నా కూడా గ్రామాల లోపల మిగిలిపోయిన పనులు ఏమున్నా అని కూడా మీకు చేయించడం జరుగుతుంది. తర్వాత ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కారం చేయడం జరుగుతుంది. etela Rajender గారు తాను పార్టీ నుండి తానే దూరం కావడం జరిగింది. ఆయన ఇప్పటికీ ఇంకా రాజీనామా కూడా చేయలేదు. ఆత్మాభిమానం ఆత్మగౌరవం ఉంటున్నాడు కానీ మరి రాజీనామా చేయకుండా పదవిని పట్టుకొని ఎందుకు వేలాడుతున్నాడో మరి ఆయన ఆత్మగౌరవం ఆత్మాభిమానానికి అర్థం ఏంటో మేము మనం అర్థం అర్థం చేసుకోవచ్చు. ఆయనకి ఎక్కడ ఏ ఇబ్బంది జరిగిందో మనకు తెలియదు. కానీ మనమంతా కూడా పార్టీలో తనకంటే ముందు నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నాం, ఉద్యమంలో తనకంటే ముందు నుంచి పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు. పార్టీ బీఫామ్ ద్వారా, పార్టీ పలుకుబడి ద్వారా, కేసీఆర్ గారి యొక్క ఇమేజ్ ద్వారా, కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి ప్రజా ఆకర్షణ అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా మీరందరూ ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డారు, తర్వాత నాయకులుగా ఎదిగినారు. కనుక అన్నది అందుకొరకు మరి పార్టీ నిర్ణయానికి కట్టుబడి పార్టీ వెంటనే, ప్రభుత్వం వెంటనే ఉండాలని చెప్పి మీ అందరికీ ఈ విషయం చెప్పడానికి కొరకు ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
వంద మంది పర్మిషన్ ఉందా?
ఆగా.
ఉందా?
తెలియదు సార్, తెలియదు సార్.
ఆ? అంటే ఇప్పుడు ఇక్కడ వందల మంది ఉన్నారు కదా, ఇప్పుడు ఆడ లాక్డౌన్ ఇప్పుడు.